హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను పప్పు కూర చేస్తున్నా. ఇది మీకు ఎంతమందికి తెలుసు? మా తెలంగాణ సైడ్ అయితే ఫేమస్, చాలామందికి తెలియకపోవచ్చు. మీ ఈరోజు అయితే నేను పప్పు కూర ఎలా చేసుకుందామో చెప్తాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. దీన్ని కడాయిలో చేసుకోవద్దు, ఓన్లీ గిన్నెలోనే చేసుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకోవాలి. తర్వాతకి తాలింపు గింజలు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాతకి ఒక మూడు కచ్చాపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే ఈ కూరకు బాగా టేస్ట్ ఉంటుంది. ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గాలి. కొంచెం పసుపు వేసి మగ్గిస్తే. అయితే ముందు చెప్పడం మర్చిపోయాను, నేను పప్పును కొద్దిసేపు కడిగి నానబెట్టుకోవాలి. అట్లయితేనే మంచిగా ఉడికిద్ది. తర్వాత ఏం చేయాలంటే పసుపు వేసి ఇక కొంచెం కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకున్నాం అనుకో, ఈ ఆనియన్స్ అనేటివి మంచిగా మెత్తబడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఇలా మూత తీసి చూసుకొని ఉల్లిగడ్డలు మగ్గాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కూరకి, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే నా మా ఇంట్లో ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. అది కూడా ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేసినామనుకో చేదు అయిపోతుంది కూర అనేది. చూడండి, నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దీన్ని మంచిగా నూనెలో మగ్గేంత వరకు వేయించుకోవాలి. అట్లా వేయించుకున్నాం అనుకో కూరకి మంచి స్మెల్ అను టేస్ట్ కూడా వస్తుంది. ఈ కూరకు మెయిన్ ఏంటిదంటే అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది లేకపోతే అసలు ఈ కూర చేయకూడదు చేయకూడదు చేయొద్దు. ఇగో చూడండి, మంచిగా రెడ్ కలర్ అయినాక నేను ముందుగా నానబెట్టి కడుక్కున్న ఈ పప్పును దాంట్లోకి వేసుకోవాలి. ఈ పప్పు అనేది ఎక్కువ క్వాంటిటీతో కూర వండుకోకూడదు ఫ్రెండ్స్, కొంచెమే వండుకోవాలి. అది కూడా ఒక్క పూటలోనే అయిపోయింది చేయాలి. రెండో పూటకంటూ ఈ పప్పు తినలేము, ఎందుకంటే ఒక్క పూటకి వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. అయితే తర్వాతకి కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కలబెట్టుకోవాలి. తర్వాతకి ఇది మంచిగా నూనెలో మగ్గాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్లేవర్ అనేది కూడా ఈ పప్పుకు పట్టేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీ అనేది kandipappu తోటే కాదు ఫ్రెండ్స్, పెసరపప్పుతో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇగో చూసారా, నేను మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకున్నా. చూడండి, మంచిగా పొగలు వస్తుంది. నాకైతే మంచి స్మెల్ వస్తుంది అసలుకి. అది చూస్తుంటేనే ఏం వేయకుండా కూడా అందులో తినాలనిపిస్తుంది. చూసిరా ఎంత టెంప్టింగ్గా ఉందో ఈ కర్రీ. తర్వాత ఒకసారి మంచిగా కళ్ళబెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక్క స్పూన్ కారం వేస్తున్నా ఫ్రెండ్స్. ఈ కారం ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి కారం అనేది. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసిన, మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి టూ స్పూన్స్ వేసిన, మీరైతే ఒక్క స్పూన్ వేసుకోండి. తర్వాత దీనికి రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు కొంచెం వేసినాం కదా, ఈసారి చూసుకొని వేయండి ఉప్పు. ఎక్కువ వేస్తే మళ్ళీ తినలేం ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. ఈ కారం ఉప్పు అనేది కూడా మంచిగా పప్పుకు పట్టాలి. కొంచెం ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాతకి దీనికి కూరకు సరిపడినంత వాటర్ వేసుకోవాలి.
చూసారా వాటర్ నేను ఆ పప్పు మునిగేంత వరకే వేసుకున్నా. ఎక్కువ వేసుకున్నాం అనుకో వాటర్ వాటర్గా అయిపోతుంది. తర్వాతకి ఇంకా మూత పెట్టుకొని మగ్గించుకోవడమే. మీకు ఇష్టమైతే దీంట్లో టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా ఎప్పుడు వేయాలంటే పప్పు వేసాక టమాటా వేయాలి, బాగుంటుంది. ఇగో చూసారా ఫ్రెండ్స్, నేను మూత పెట్టి మంచిగా మసలు పెట్టుకోవాలి చారు అనేది. చూడండి ఎంత బాగా మసులుతుందో, మస్తు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అసలు మిరపకాయలు చూడండి, దాంట్లోకి ఆ రసం దిగి అవి అన్నంలో తింటున్నప్పుడు మస్తు టేస్ట్ ఉంటాయి తెలుసా ఫ్రెండ్స్. ఇగో చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకున్న మస్తు ఉంది ఫ్రెండ్స్ కూర కర్రీ అయితే. చూడండి ఎంత బాగుందో, టెంప్టింగ్గా ఉంది కదా, చూస్తూనే తినాలనిపిస్తుంది. నూనె అంతా పైకి తేలింది చూడండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ కలుస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్. గరం మసాలా వేసాను కానీ ఫ్రెండ్స్ అది స్కిప్ అయింది, మీరైతే వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. మటన్ ఫ్లేవర్ ఉంటుంది ఈ కర్రీ అనేది. చూడండి ఎంత బాగుందో అసలు, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్, మళ్ళీ కలుస్తా.